ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఇందాక అన్నారు ప్రవీణ్ పగడాల గారిది డెత్ నార్మల్ డెత్ కాదని మీరు మళ్ళీ ఇంకా మాట్లాడుతూ ఉన్నారు.
అవును,
బట్ మీరు మాత్రం ఆయనకి సంబంధించినటువంటి వీడియోస్ని దేన్ని కూడా మీరు నమ్మట్లేదా?
ఏంటి నమ్మట్లేదండి,
ఎందుకలా? ఎందుకంటే మీకు అంత క్లియర్గా ఆయన ఫేస్ కనిపించే విధంగా కూడా చాలా ఉన్నాయి, 2-3 ఉన్నాయి వీడియోస్ అట్లా. పెట్రోల్ బంక్లో కానివ్వండి, లేకపోతే అక్కడ వైన్ షాప్లో కానివ్వండి.
నేను పోలీస్ ఫ్యామిలీ నుంచి వచ్చానండి. నాకు ఇన్వెస్టిగేషన్ థియరీ కొంతవరకు అవగాహన ఉంది. ఇన్వెస్టిగేషన్లో టైమ్ అండ్ డిస్టెన్స్ థియరీ అని నేను ఒకటి మాట్లాడాను సోషల్ మీడియాలో, అలాగే సెక్యులర్ మీడియా ఛానల్స్లో అన్నింటిలో కూడా నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాతే చాలా వరకు టర్న్ అయింది. క్రిస్టియానిటీలో అపోహలన్నీ కూడా కొంతమంది దుష్టులు క్రియేట్ చేసినటువంటి అపోహలు, ఇదిగో అక్కడ ఉన్నాడు ప్రవీణ్ పగడాల, ఇదిగో ఇక్కడ ఉన్నాడు ప్రవీణ్ పగడాల. నేను ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో 4 గంటల 20 నిమిషాల్లో హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వచ్చేసాడని నా ఇన్వెస్టిగేషన్లో మొత్తం లెక్కలేసి చూపించాను. నేను మీడియా ఛానల్లో ప్రాక్టికల్గా చూపించా. దాన్ని వివరం చెప్పాలని అంటే మళ్ళీ మీ ఛానల్ ద్వారా నేను చెప్పగలను. అయితే ఇలా చేసినటువంటి మా ఇన్వెస్టిగేషన్లో పోలీసులతో సైతం బెంబేలెత్తిపోయారు, గవర్నమెంట్తో సైతం కదిలింది, వణికారు ఆ ఇన్వెస్టిగేషన్ని. అక్కడి నుంచే వెంటనే మా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తెల్లారి పోస్ట్ మార్టం రిపోర్ట్, ఒక 4 రోజులకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చేశారు. ఇచ్చేసి వెంటనే ఇది క్లోజ్ చేయాలి, లేకపోతే ఇది వేరే రూట్కి దుమారం లేపుతుంది అని. ఇంత ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళమే బండి ఇలా పడితే, బండి సైలెన్సర్ ఇక్కడ పడితే వెనకెట్లా కాలద్దండి? మీరు ఫొటోస్ చూసే ఉంటారు. ప్రవీణ్ పగడాల గారు ఇలా పడ్డారు, పడితే బండి సైలెన్సర్ ఇక్కడి నుంచి పడింది, బండి మొత్తం బాడీని పారచాచుకొని పడింది. ఇక్కడ పడిన సైలెన్సరు ఇక్కడ ఎట్లా కాలిందండి వెనక వైపు? రెండోది, 170 కిలోమీటర్ల స్పీడ్లో ఉన్నటువంటి వెహికల్, పోలీసులు చెప్తున్న సగటు స్పీడు 70 అని అంటే దాని స్పీడ్ ఏంటంటే 100 కిలోమీటర్ల స్పీడ్తో వస్తేనే సగటు స్పీడు 70 అవుతుంది.
ఓకే.
దీన్ని గమనించాలి. ఎందుకంటే ఎంత స్పీడ్లో వచ్చారు నాగేంద్ర గారు అంటే, అమ్మో 70 స్పీడ్లో వచ్చామండి అని అంటారు. 70 స్పీడ్లో వచ్చారు, 70 స్పీడ్లో వస్తే మీరున్న ఏరియా నుంచి ఇక్కడికి ఎంత టైం పట్టాలి? 30 నిమిషాల్లో వచ్చేయాలి, కానీ గంట పడుద్ది. ఎందుకంటే సగటు స్పీడ్ వేరు, స్పీడ్ వేరు.
ఇప్పుడు మీరు అంటున్నారు కరెక్టే, కానీ అక్కడ 3-4 సార్లు ఆయన పడిపోవడం జరిగింది.
అలాంటిది
ఓకే, ఆ పడినప్పుడు కాలు ఉండొచ్చు కదా.
వండర్ఫుల్. ఎప్పుడు బుల్లెట్ ఈ తాళం తిప్పుకోకుండా ఆఫ్ అవ్వదు. ఓకేనా? తాళం ఆఫ్ చేయకోకుండా బుల్లెట్ ఆఫ్ అవ్వదు. ఎందుకంటే నేను బుల్లెట్లు ఇంచుమించు 16 సంవత్సరాల నుంచి బుల్లెట్ వాడుతున్నాను నేను, ఆఫ్ అవ్వదు. ఒకటి. రెండో పాయింట్, ఇక్కడ పడిన సైలెన్సరు సైలెన్సరు ఏ బుల్లెట్ అయినా సరే 5 నిమిషాలు స్టార్ట్ చేసి అక్కడ పెట్టి చేయి పెట్టండి మీరు, దానికి గాడ్స్ ఏమి ఉండవు. బుల్లెట్ సైలెన్సర్కి గాడ్స్ ఏమి ఉండవు. ఇక్కడ పడితే 70 స్పీడ్లో వచ్చినటువంటి వ్యక్తి ఇంచుమించు ఏలూరు నుంచి రాజమండ్రి వరకు ఆగకుండా వచ్చినటువంటి పర్సను 70 కిలోమీటర్ల స్పీడ్తో time to time time to time time to time చెప్పేస్తున్నారు కదా సీసీ ఫుటేజ్లో. మరి ఇక్కడ పడినప్పుడు ఏమీ కాలకోకుండా ఎందుకు ఉంది? ఎక్కడో కాలిందని మీరు అంటున్నారు కదా, ఓకే వెనకాలది ఎక్కడో కాలిందండి, ఇక్కడ ఎందుకు కావాల, ఈ ప్లేస్ ఎందుకు? ఎందుకంటే పంచనామా రిపోర్ట్లో ఉన్న ప్రత్యక్ష సాక్షి నేనే, ఫ్యామిలీ మెంబర్గా కూడా సంతకం పెట్టింది నేనే. అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కానీ ఆ పంచనామా రిపోర్ట్లో కానీ రేపు ఇన్వెస్టిగేషన్ కోర్టుకు వెళ్ళాల్సింది కూడా నేనే.
50 కోట్ల రూపాయలు ఆ ఫ్యామిలీ మిస్ అవడానికి మెయిన్ కారణదారుల్లో ముఖ్యంగా మీరు కూడా ఉన్నారనమాట. అయితే వాళ్ళలో మీరు కూడా ఉన్నారు. ఫ్యామిలీకి రావాల్సినటువంటి ఆ 50 కోట్లు రాకుండా ఇన్సూరెన్స్ డబ్బులు పోగొట్టిన వాళ్ళలో మీరు ఒకరు అనమాట.
ఓకే, ఇప్పుడు మేము ఒకళ్ళు అనటానికి మేము అది ఏమంటున్నాం, మర్డర్ అంటున్నాం. పోగొట్టింది ఎవరు? పోలీసు వారు. ఎందుకనంటే తాగి చనిపోయాడని చెప్పి క్రియేట్ చేసింది పోలీసు వారు. ఇథైల్ ఆల్కహాల్ కడుపు లేదు, కడుపులో ఇథైల్ ఆల్కహాల్ లేదు, మద్యం వాసన ఉంది అని పోస్ట్ మార్టం రిపోర్ట్లో మీరు క్లియర్గా చదవండి. మద్యం వాసన లేదు, ఇథైల్ ఆల్కహాల్ ఉంది అని వచ్చింది. మద్యం వాసన అయితే లేదంట. మద్యం వాసన క్లియర్గా వీక్షకులు కూడా గమనించండి, మద్యం వాసన లేదు, ఇథైల్ ఆల్కహాల్ ఉంది అని అన్నాడు. ఇథైల్ ఆల్కహాల్ ఇప్పుడు మీరు డ్రింక్ ఇచ్చారు, ఇక్కడికి వస్తే డ్రింక్ తాగిన తర్వాత 21%, 21 ml ఎంతో ఇథైల్ ఆల్కహాల్ ఉంటుందని మొన్న ఒక ఫారెన్సిక్ ఎనలిస్ట్ చెప్పారు. 21 ml దాన్ని ఎలా కొలుస్తారో ఆ పర్సంటేజ్ ఉంటుంది. ఇక్కడ ప్రవీణ్ పగడాల గారికి కూడా 21 ml సంబంధించినటువంటి ఇథైల్ ఆల్కహాల్ కంటెంటే కనబడుతుంది అక్కడ అని అన్నారు. మరి ఏ రకంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అని పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేల్చేస్తారు? రెండవది, యాక్సిడెంట్ కేసులో ల్యాప్టాప్లు సీజ్ చేస్తారా?
ఓకే.
యాక్సిడెంట్ కేసులో మొబైల్ సీజ్ చేస్తారా? యాక్సిడెంట్ కేసుల్లో ఇది యాక్సిడెంట్ అంటారు తప్ప ఒకవేళ ప్రజలందరినీ కూడా ఆ మభ్య పెట్టేద్దాం అని అంటానికి పోలీసు వారు ఏం చేయాలా? ఇది యాక్సిడెంట్ అని చెప్పాలి. డ్రంక్ అండ్ డ్రైవ్, మద్యం తాగి చనిపోయాడు అని ఆ కంటెంట్ అని చెప్పాల్సినంత అవసరం పోలీసు వారికి లేదు. ఏ కేసు అయినా సరే మీరు చెప్పండి.
దానికోసమే కదా చాలా వరకు ఆపారు వాళ్ళు. వాళ్ళు ముందు అది బయటికి రానివ్వలేదు.
అవును, ఇప్పుడు
ఫ్యామిలీకి కూడా చెప్పేశారు, ఫ్యామిలీ కూడా ఒప్పుకున్నారు అక్కడ. కానీ ఫ్యామిలీ ఒప్పుకుని బాడీ తీసుకెళ్ళిపోవడం రెడీగా ఉన్నప్పుడు, కానీ అక్కడుండి ముఖ్యంగా గొడవ చేసిన వాళ్ళల్లో ఒక్కళ్ళు మాత్రం గట్టిగా కనిపించి, ఇద్దరు గట్టిగా కనిపించారు. ఆ ఇద్దరులో ఒకళ్ళు అజయ్ బాబు అయితే ఇంకొకరు ఈ అభినయ్ దర్శన్. మరి మీరు అందులో ఎక్కడ కనిపించలేదే?
మాదంతా కూడా లీగల్ ప్రొసీజర్ మాత్రమే వర్క్ చేస్తుంది సార్. గ్రౌండ్ లెవెల్లో పనిచేసేవాడు ఎప్పుడు కూడా సోషల్ మీడియా ముందుకు వచ్చేసి అరవాలని ఎప్పుడూ ప్రయత్నం చేయడు.
ఇప్పుడు వాళ్ళు చెప్పింది కూడా అదొకటే సింపుల్ లాజిక్, మేము ఉండడం వల్ల ఈరోజు ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరిగింది అన్నట్టు మాట్లాడుతున్నారు.
సరే, న్యాయం జరిగింది, ఇప్పుడు ఏం చేశారు అనుకుందాం. కొద్దిసేపు మీరు అన్న మాటకే వస్తున్నా.
ప్రవీణ్ పగడాల గారికి వీళ్ళిద్దరి వల్లే న్యాయం జరిగింది అనుకుందాం కొద్దిసేపు.
అందుకే జనాలు కూడా మమ్మల్ని నమ్ముతున్నారని కూడా అంటున్నారు.
అదే ఇప్పుడు మరి వీళ్ళు ఏం చేశారు? ఎక్కడైనా ఒక పిటిషన్ వేశారా? ఎక్కడైనా పోస్ట్ మార్టం రిపోర్టుకు సంబంధించి ఒక 2 పాయింట్లు చెప్పమనండి వీళ్ళని. పోస్ట్ మార్టం రిపోర్టుకు సంబంధించి 2 లైన్లు చెప్పమనండి. 4 పేజీలు ఇచ్చారు పోలీసు వారు. ప్రతిదీ కూడా
డీటెయిల్గా ఇచ్చారు.
డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేషన్కి సంబంధించి 2 లైన్లు చెప్పమనండి వీళ్ళని. ఇప్పుడు మనం మీడియా ముఖంగా చెప్తున్నాం కాబట్టి 2 లైన్లు చదువుకొని వస్తారు రేపు. ఎందుకంటే నేను ఇక్కడ కూర్చొని మీరు ఈ ప్రశ్నలు అడుగుతారు నాకు తెలియదు, అయినా నేను చెప్తున్నాను.
అవును,
ఎందుకనంటే ఇన్వెస్టిగేషన్ ఎప్పుడూ కూడా ప్రాపర్ వేలో జరగటానికి మనం సహకరించాలి. First point. జరగనప్పుడు మనం ఏం చేయాలంటే అల్లర్లు చేయకూడదు. అల్లర్ల కంటే కూడా ప్రొసీజర్ ఒకటి ఉంటుంది త్రూ కోర్ట్. అల్లరి చేయటం ద్వారా మన యొక్క భావాన్ని వ్యక్తపరిచేసుకొని మన ఎమోషన్ని వ్యక్తపరిచేసి గంట ఆగి ఎమోషన్ ఏమవుద్ది? చల్లారిపోతుంది.
చల్లబడుద్ది.
రోజు ఆగి ఎమోషన్ ఏమవుద్ది? చల్లబడుతుంది. కానీ ప్రాక్టికల్గా పెన్ను పేపర్ పెట్టినటువంటిది కోర్టులో 10 సంవత్సరాలైనా సజీవంగా ఆ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది మామూలుగా చెప్తున్నా. కానీ ఎమోషన్ లాగా అది చల్లబడదు. మనం చేసేది కూడా ప్రాక్టికల్గా పెన్ను పేపర్తో చేసినటువంటి వర్క్.
ఇప్పుడు అదే పోస్ట్ మార్టం రిపోర్టు, అదే ప్రవీణ్ పగడాల గారు ఇవన్నీ తీసుకుని ఈరోజు వాళ్ళ యొక్క అభివృద్ధి అంటే వాళ్ళు వృద్ధిలోకి వస్తున్నారు, జనాలు వాళ్ళనే నమ్ముతున్నారు అని చెప్పి మీలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళంటే ఒక విధమైనటువంటి విద్వేషం, ద్వేషం, ఈర్ష్య అనేసి కూడా మాట్లాడుతున్నారు. దాని గురించి మీరేమంటారు? మీరు చాలా ఈర్ష్యతో ఉన్నారంట కదా వాళ్ళిద్దరి మీద, వాళ్ళ ఎదుగుదలకి.
ఇప్పటిదాకా నా పర్సనల్ గురించి నేను ఇప్పటిదాకా నా పర్సనల్ ఆర్గనైజేషన్ గురించి నేను మాట్లాడాలి. మీరు ఈర్ష, కక్ష, కోపం అంటున్నారు కాబట్టి.